హోప్ స్వచ్ఛంద సంస్థ ద్వారా రానున్న రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మరింత దగ్గర కావాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కోరారు. The హోప్ ఫౌండేషన్ ఒంగోలు ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు ఆశ్రమం నందు చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దామచర్లకు బొమ్మరిల్లు నిర్వాహకులు, హోప్ ఫౌండేషన్ సభ్యులు స్వాగతం పలికారు. అనంతరం బొమ్మరిల్లు ఆశ్రయం పొందుతున్న చిన్నారులను ఎమ్మెల్యే దామచర్ల ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా హోప్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు, చేపట్టబోతున్న కార్యక్రమ వివరాలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు ఫౌండేషన్ సభ్యులు వివరించారు. అనంతరం ఫౌండేషన్ అధ్యక్షులు కిరణ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పది నుంచి హోప్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే జనార్దన్ సహకారంతో తాము హోప్ స్వచ్ఛంద సంస్థ ద్వారా వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో తమ సేవలను మరింత ప్రజలకు చేరువ చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. తాము చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలకు ప్రభుత్వం నుంచి సహకారం అందే విధంగా చూడాలని స్వచ్ఛంద సంస్థల సభ్యులు జనార్దన్కు వినతిపత్రం అందించారు. అనంతరం హోప్ స్వచ్ఛంద సంస్థ సభ్యులు ఎమ్మెల్యే దామచర్లను సత్కరించారు. ఈ సందర్భంగా క్యారమ్స్ పోటీలో గెలుపొందిన బొమ్మరిల్లు విజేతలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సెక్రటరీ సిద్దిక్, కోశాధికారి రాజశేఖర్, ఉపాధ్యక్షులు యశ్వంత్, ఇతర సభ్యులు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
చూసి వేరే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చేస్తారన్న ఉద్దేశం అంతే. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ బొమ్మరిల్లో ఈ ఈవెంట్ మాది ఇది మూడోసారి నాలుగోసారి నాలుగోసారి చేస్తూ ఉన్నాము. రెండు వేల పదిహేను నుంచి మేము ఈ కార్యక్రమాలని చేపడుతూ ఉన్నాము. జనార్దన్ అన్న గారి సహాయం మాకు చాలానే ఉంది. ఇంకోటి ఏంటంటే అన్న ఎంకరేజ్మెంట్ కూడా మాకు చాలా ఇస్తున్నారు. కాబట్టి మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీడియాకి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
సహకారాలతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో రెండు సంవత్సరాలు కంప్లీట్ అయినందువలన మళ్ళీ మేము అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్నగారు మీరు రావాలనగానే అన్నగారు చాలా దయాద హృదయంతో మేము వస్తాను, అన్నీ చూసుకోండి మీరు అని చెప్పి చెప్పారు. వెన్నంటే ఉన్నారు మాకు ఎప్పుడు కూడా. సో మాట ఇచ్చిన పరంగానే ఈరోజు రావడం జరిగింది. అన్నగారు వచ్చి మాకు ఇంకా చాలా ఉత్సాహాన్ని ఇచ్చాడు, కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాడు. సో మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఇప్పుడు దాకా మా ఫౌండేషను పదిహేడు పై పైచిలకు ఆర్ఫనైజేషన్లకు కానీ, బ్లైండ్ హోమ్స్కి కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కానీ చాలా పలు పలు విధాలుగా సహాయం చేసింది. అలానే స్ట్రీట్స్ మీద ఉండే వాళ్ళకి కానీ, హోమ్లెస్ పీపుల్కి కానీ, చా ఫుడ్ కానీ, గ్రాసరీస్ కానీ అన్నీ హెల్ప్ చేసే చేయడం జరిగింది. మేము ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అన్నగారు మాకు ప్రోత్సహించడానికి ఈరోజు మా దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పి, మేము చెప్పింది విని, మేము ఇచ్చినటువంటి వినతిపత్రం తీసుకొని ఫౌండేషన్ కావాలటువంటి సహాయ సహకారాలు మాకు ఇస్తానని చెప్పారు. కంపల్సరీ చేస్తానని కూడా మాట ఇచ్చాడు. సో మాకు చాలా కృతజ్ఞ ఆనందంగా ఉంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చేయెత్తి నమస్కరించుకుంటున్నాను. Because ప్రతి ఎవ్రీ మంత్ వీళ్ళందరూ వచ్చి, వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడికి రాని వాళ్ళని అందరినీ మా టీంలో ఉన్న వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందువల్లంటే ప్రతి నెల వాళ్ళ దినచర్యలో ఎలా అయితే ప్రతిరోజు లేచి ఎలా చేస్తామో అలానే ప్రతి నెల వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళ దగ్గర ఉన్న మనీలో ఐదు వందలు కానీ, వెయ్యి కానీ, రెండు వేలు కానీ వాళ్ళే ఇచ్చి ముందుకొచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అలానే ఈ ఫౌండేషన్ ముందుకెళ్ళడానికి కూడా వీళ్ళందరూ కారణం. సో హోప్ ఫౌండేషన్ టీమ్కి first of all thank you so much, thanks a lot. And ఇక్కడ ఉన్నటువంటి బొమ్మరిల్లు సార్కి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఫస్ట్ మేము సార్కి వచ్చి అడగంగానే ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండులో అప్పుడు సార్ కంపల్సరీ రండి పెట్టుకోండి అని చెప్పి.
అందరు కూడాను వారి సొంత ఖర్చుల కోసం ఉపయోగించుకున్న డబ్బుల్ని దాచిపెట్టేసి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని యువతకి వీళ్ళు ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఊహిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో చాలామంది ఉన్నారు అవసరమైన వాళ్ళు, ఇట్లా అనాథలు, నిర్భాగ్యులు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అవసరమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడాను ఇట్లా యూత్ సేవ చేస్తూ ఉండటం చాలా ఆనందంగా ఉంది. నిజంగా హోప్ ఫౌండేషన్ బొమ్మరిల్లో ఆవిర్ ఆవిర్భవించింది. బొమ్మరిల్లో ప్రతి కార్యక్రమం వాళ్ళు బొమ్మరిల్ నుంచి స్టార్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారిని బొమ్మరిల్కి తీసుకొచ్చేసి వారి ఆశీర్వాదాలు కూడాను బొమ్మరిల్లు పిల్లలకి వీరి ద్వారా అందించటం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే నిత్యం వారు ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you all.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.